Smart sound.
నమో వెంకటేశ నమో తిరుమలేశ నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ నమో తిరుమలేశ నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవ, మహానందమాయే ఓ మహాదేవ దేవ.
ఇంకేమైనా పద్యాలు వస్తాయా? పద్యాలు వస్తాయా ఇంకా?
వస్తాయి సార్, వస్తాయి సార్, వస్తాయి.
పాడు ఒక పద్యం పాడు మంచిది.
నన్ను రారమ్మని చేరబీల్చి, నన్ను రారమ్మని చేరబీల్చి ఈ విధముగా నంబించి రాగించి అందిన మాయాగతులెల్ల పైగొల్పి విధిని దోచి త్రిప్పించి నీ జనముల్ నీవున్ గేలి చేయుదురే కృష్ణ కృష్ణ. నారదున్ ఇంత చుల్కనైతో చెనె నీకు నిన్న పనేలా నేను మూర్ఖుండనై. ఆ ఆ
బాబా బాబా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంకేమైనా వస్తాయా? ఇంకేమైనా వస్తాయా పద్యాలు?
వస్తాయి సార్, వస్తాయి. ఘంటసాల గారి పాటలు చాలా వరకు పాట సార్, నాకు అభిమానం. ఘంటసాల గారి పాట నా ప్రాణం. ఎక్కడ ప్రోగ్రామ్ అని ఏడైనా కూడా ఒట్టిగా అట్లా పోయి చూస్తుంటే మనం ఏదో ఇలాంటి పనులు చేస్తాం కాబట్టి మనల్ని ఎవరు అక్కడ పోలేకపోయినాం దూరంగా. అయితే ఇప్పుడు ఘంటసాల గారి పాటలు ఇంకా పాడాలంటే మీకు ఒక పాట పాడతా. మీరు ఎన్ని పాటలను పాడతాం పాడంటే. అయితే ఆ నందనవనముగా ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి మరచితివో మానవ జాతిని దయమాలి భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు, భలే భలే అందాలు సృష్టించావు.
Super super super. ఆ రోజు ఏదో మాణిక్య వీణ ఏదో పాడినావు కదా.
ఓకే సార్, ఆ రోజు మీరు వచ్చినప్పుడు పాడినా, ఇప్పుడు కూడా పాడతా, ఒక చరణం పాడతా. మొత్తం పాడతా. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగిలాసాం మహేంద్ర నీలోతుతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాత జగదేక మాత. ఆ ఆ ఆ.